Nellore నగరంలోని స్థానిక red cross Magunta Subbaramireddy spastic centre నందు పీసీసీ సభ్యుడు, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు తలారి బాల సుధాకర్ ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలు మానసిక వికలాంగుల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బలరాం నాయుడు, రఘురాం ముదిరాజ్, రంగారావు, సుబ్రహ్మణ్యం, రఘురాం నాయుడు, రమణయ్య, స్పాస్టిక్ సెంటర్ సిబ్బంది, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
గొప్ప విషయం ఏంటంటే, యేసుక్రీస్తు జన్మించే రోజు ఇరవై ఐదు అయితే ముందుగా ప్రీ క్రిస్మస్ వేడుకలు Red Cross Society M S R Spastic centre నందు పిల్లలకి మధ్యాహ్న భోజనము, ప్రేమ విందు ఏర్పాటు చేశాము.
Fasting.
ఈ కార్యక్రమం నిజంగా మేము A C Subbareddy stadium walkers association president Raghuram Mudiraj గారు, పెద్దోళ్ళు రమణయ్య గారు, నాయుడు గారు, బలరామనాయుడు గారు, ఏలూరు రంగారావు గారు, సుబ్రహ్మణ్యం గారు, గాలి రఘురామ నాయుడు గారు, సాయి, సురేంద్ర బాబు, మేమందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. దేవుడు నన్ను ఆశీర్వదించి దీవించాడు. కరెక్ట్గా వన్ ఇయర్ క్రితం నాకు బైపాస్ సర్జరీ అయింది. ఈరోజు ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నానంటే ఆ ప్రభువు నమ్మల్ని చల్లగా చూసి ఆశీర్వదించాడు కాబట్టి ఈరోజు నిజంగా గొప్ప విషయం. కరెక్ట్గా వన్ ఇయర్ అయింది నాకు బైపాస్ సర్జరీ. ఈరోజు మేము స్టేడియంలో ఫంక్షన్ చేయాలనుకుంటే లేదు లేదు ఇక్కడ బాగుంటుంది, పిల్లలకి కలిసి ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకునే దానికి బాగుంటుంది అనుకున్నాము. నిజంగా ఈ దీనికి సహకరించిన రంగారావు, బలరామనాయుడు గారు, రుద్దాల రమణ గారు, మా టీం అంతా కాపీ వారు అసోసియేషన్ అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమం చేశాము. నిజంగా ప్రభు నా యందు విశ్వాసం ఉంచి వాడు చనిపోయినను తిరిగి లేచినన్నట్టు ఆయన గుడ్డివారికి చూపు ఇచ్చినాడు, మోగవారికి మాట్లాడేది ఇచ్చాడు, ఎర్ర సముద్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన గొప్ప దేవుడు, నిజంగా కుంటివాడిని నడిపించిన దేవుడు, ఆ మహానీయుడు నిజంగా యేసు ప్రభు ఈ దేశ ఈ ఈ లోకానికి వచ్చి వెలుగునిచ్చినాడు. ఆయన ఈరోజు మేమందరం కలిసి ఇలా క్రిస్మస్ వేడుకలు జరుపుకున్న ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. పిల్లలకి అందరూ ఆశీర్వాదాలు ఇవ్వాలని, దేవుడు వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క సిబ్బందికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్ నందు ఇక్కడ ఉన్న మానసిక వికలాంగుల పిల్లలకు ఒక్క పూట భోజనం పెట్టాలనే సహృదయ భావంతో క్రిస్మస్ ముందు రోజు ముందస్తు క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని ఆలోచనతో మిత్రుడు కాంగ్రెస్ నాయకుడు తలారి బాల సుధాకర్ గారు ఇక్కడికి వచ్చి ఈ పిల్లలకి అన్న ప్రసాదన ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఒక మంచి కార్యక్రమం. ఈరోజు ఈ యొక్క పిల్లల్ని చూస్తుంటే చాలా బాధాకరమైన సంఘటన. ఇటువంటి పిల్లలకి ఒక పూట భోజనం పెట్టే తృప్తి వేరే దాంట్లో లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను మిత్రులకు కానీ అదేవిధంగా బంధువులకు కానీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంటాను, మీ యొక్క పుట్టినరోజు వేడుకలు, పెళ్లి రోజు వేడుకలకి లక్షలాది రూపాయలు మనం ఖర్చు పెట్టుకుంటుంటారు. ఈరోజు తక్కువ ఖర్చుతో ఐదు వేల రూపాయలతో ఇటువంటి పిల్లలకి ఒక పూట భోజనం పెడితే అందులో ఉండే తృప్తి ఈ యొక్క వేడుకలు చేసుకునే లక్షలాది రూపాయలు చేసుకునే దాంట్లో ఉండదని నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ పిల్లల్ని చూసి దాదాపు మేము ఏడెనిమిది దఫాలుగా ఇక్కడికి ఈ పిల్లలకి అన్నప్రసాద వితరణ చేస్తున్నాం. అదేవిధంగా ఇటీవలే నూతనంగా ఎన్నికైన నలుబోలు బలరామనాయుడు గారు ఈ స్పాస్టిక్ సెంటర్కి కోకన్వీనర్ అయిన తర్వాత ఇంకా ఈ పిల్లలకి అన్న అన్నప్రసాద వితరణ చేయాలనని ఆయన యొక్క సన్నిహితులు కానీ మిత్రులు కానీ ఇక్కడికి రావడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు కూడా వేరే కార్యక్రమం ఏర్పాటు చేస్తానన్నా కూడా సుధాకర్కి నేను ఒకటే చెప్పాను, ఇటువంటి దగ్గర ఈ పిల్లలకి మనం భోజనం పెట్టే తృప్తి మన కుటుంబం కూడా అది ఒక సంతోషం ఉంటుందని చెప్పిన తర్వాత ఇక్కడ ఒక ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈ యొక్క మంచి జరగాలి ఈ పిల్లలకి. ప్రతిరోజు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి పట్టెడు అన్నం పెట్టి ఆకలి తీర్చినట్లయితే అది మనకు సంతోషంగా ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.